రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తమ ధాన్యాన్ని విక్రయించాలని సొసైటీ వైస్ చైర్మన్ కురుమ యాదగిరి సూచించారు. కొనుగోలు ప్రక్రియలో ఏవైనా ఇబ్బందులు తలెత్తినా సొసైటీ రైతులకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ వైస్ చైర్మన్ కురుమ యాదగిరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల ఖాతాలలో మొక్కజొన్న కొనుగోలుకు సంబంధించిన నగదును వెంటనే విడుదల చేయాలని కోరారు. ఇప్పటి వరకు విక్రయించిన ధాన్యానికి సంబంధించిన చెల్లింపులు రైతుల ఖాతాల్లో జమ కాలేదన్న వివరాలు తమ దృష్టికి వచ్చినట్లు ఆయన తెలిపారు. ఈ విషయాన్ని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి రైతులకు త్వరితగతిన చెల్లింపులు జరిగేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొనుగోలు కేంద్రంలో ఇప్పటి వరకు 344 మంది రైతుల నుండి 40 లారీల ద్వారా 14,100 క్వింటాళ్ల మొక్కజొన్న ధాన్యాన్ని సేకరించినట్లు పేర్కొన్నారు. ప్రైవేట్ వ్యాపారులను నమ్మి రైతులు నష్టపోకూడదని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని సూచించారు.
ఈరోజు తొగుట పిఎసిఎస్ కార్యాలయం నందు గౌరవనీయులు మా హరికృష్ణారెడ్డి చైర్మన్ గారి ఆదేశాల మేరకు మక్కల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు రైతుల దగ్గర నుండి 40 లారీల మక్కలు కొనుగోలు చేయడం జరిగింది. 344 మంది ఫార్మర్స్, అదేవిధంగా 14,100 క్వింటాలు ఇప్పటి వరకు మన పిఎసిఎస్ ఆధ్వర్యంలో సేకరించడం జరిగింది. ఇప్పుడు ఇంకా కూడా మన దగ్గర బార్దాన్ రెడీ ఉంది. కొంచెం అమాలీల కొరతతో కొంచెం తలెత్తిన ఈ సమస్య కొంచెం ఉండే, ఇప్పుడు అలాంటివన్నీ తొలగిపోయినాయి. రైతులు కూడా ఎవరైనా రైతులు ఎక్కడి నుంచి వచ్చినా మనం దగ్గర తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతమంది వచ్చినా బయట దళారులకు అమ్ముకొని నష్టపోకుండా ఇదే మన సెంటర్లలో అమ్ముకున్నట్టయితే రైతులు మంచి బాగుపడే విధంగా ఉంటుంది. కాబట్టి రైతులు ఎవ్వరు బయట దళారులను ఆశ్రయించి అమ్ముకోవద్దని మా యొక్క సూచన. ఇదే విధంగా ఇప్పటివరకు ఎలా తెస్తున్నారో అదే ధాన్యాన్ని తీసుకొచ్చినట్టయితే వర్షాభావ స్థితులు ఉన్నాయి కాబట్టి మంచిగా ఆరబెట్టుకొని తీసుకొచ్చినట్టయితే తొందరగా కాంటలు అయ్యే విధంగా మేము కూడా సహకరిస్తామని చెప్పేసి అమ్మాలి వారు అంటున్నారు. వారిని కూడా సూచించడం జరిగింది వాతావరణ దృష్ట్యా. దయచేసి అందరు రైతులు బయట ఎవరికి దళారులకు అమ్ముకోకుండా వచ్చి మరి మార్కెట్లోనే అమ్ముకొని తోట వ్యవసాయ మార్కెట్లో మనం స్టార్ట్ చేసినాం కాబట్టి అందరు దీన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.